దేవుని వెతికిన వెడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకుని వెడల, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన వెడల నిశ్చయముగా ఆయన యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిల్ల చేయును. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఇక్కడ మనం చూసిన జాగ్రత్త అని విషయాన్ని చూద్దాం. ఇక్కడ అంటాడు, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన వెడలంట. మరి ఎప్పుడైతే మనం జాగ్రత్తగా దేవుని వెతుకుతామో, ఆ సర్వశక్తుని ఏ దేవుని బతిమాలుకుంటే ఆయన ఏమంటాడంట, నీవు పవిత్రుడివై యథార్థవంతుడి వెడల నిశ్చయముగా ఆయన యందు శ్రద్ధ నిలుపు. దేవుని స్తోత్రం కలిగిన కాక. చాలాసార్లు మనం చూస్తాం, దేవుని సన్నిధానముకు అనేక సంవత్సరాలు బట్టి దేవుని సన్నిధికి వెళ్తానండి, దేవుని కార్యాలయం అన్ని విషయాలు మేము ఉంటున్నాను, దేవుడు నా యందు జ్ఞాపకం చేసుకోలేదండి, నా కష్టాన్ని జ్ఞాపకం చేసుకోలేదు, నా వేదన జ్ఞాపకం చేసుకోలేదు, నా బాధలు జ్ఞాపకం చేసుకోలేదు, నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకోలేదు. కొన్నిసార్లు మన జీవితంలో ఆత్మీయంగా అనేక సార్లు మన జీవితం ఆలోచన కలిగి దేవుని స్వరం అంటాం. నీవు ఆయన ఆలోచన నువ్వు జాగ్రత్తగా వెతికితే ఆయన నీ ఏందంట శ్రద్ధ నిలిపి, ఏవో నా కుమార్తె నా విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉందో, నా కుమారు ఎంత నా విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉన్నాడు అని చెప్పి నీ అడుగు విషయంలో, నువ్వు నడిచే ప్రతి ఒక్క నడకలో, జీవించే ప్రతి విషయంలో కూడా ఆయన నీ ఏందంట శ్రద్ధ నిలిపి నీ వైపు చూస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. చాలాసార్లు మనం చూస్తాం, చిన్న బిడ్డలు మనం చూసినప్పుడు వారు నడుస్తూనే ఉంటాడు, వారు ఎక్కడైనా పడిపోతారేమో, జారిపోతారేమో అని చెప్పి ఎలాగ మనం చూస్తామో, ఎంత జాగ్రత్తగా బిడ్డలను చూసుకుంటామో, ఎలాగ వారు కాపాడుకుంటామో, కనురెప్పల వల్లే ఆ బిడ్డలు ఏ రీతిగా మనం కాపాడుకుంటామో, నీ జీవితంలో నా జీవితంలో దేవుని కొరకు జాగ్రత్త కలిగి మనం నడిస్తే, జాగ్రత్త కలిగి మనం ప్రవర్తిస్తే దేవుడు కూడా నీ యందు శ్రద్ధ నిలిపి, ఎప్పుడైతే దేవుడు ఒక శ్రద్ధ నిలిపి తర్వాత ఒక మాట తర్వాత నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిల్ల చేయు. దేవుని స్తోత్రం కలిగిన. చాలాసార్లు మనం చూస్తాం మన నీతి విషయంలో. ఉదాహరణకి ఒక దుకాణం కొట్టు వెళ్ళాను, కిరాణా కొట్టు దగ్గరికి మన 10 రూపాయలు ఇంటికి వెళ్ళి 50 రూపాయలు వస్తే ఏమని ఇస్తారా? ఒక రోజుని ఒక పాప, చిన్న పాప రూపాయి తీసుకొచ్చిందండి. తీసుకొచ్చి 5 రూపాయలు ఆ వస్తువు ఇవ్వమంటుంది. ఆ కొట్టే కౌంటర్ ఏంటంటే అయినాక ఆ ఇష్టం, ఎందుకంటే రూపాయి తీసుకుని 5 రూపాయలు ఇస్తాం. ఆయన అడిగి తెచ్చేదేమో రూపాయి తెచ్చాడు, ఆయన కోరిక లేక ఉంది, 5 రూపాయలు వస్తే మీద ఉండిపోయింది. కానీ ఇది రాదురా అంటుంది, కానీ అది అదే కావాలంటాడు. ఆయన వస్తుంది మన నీతికి తగినట్టుగా మన నివాస స్థలం అంటే వర్ధిల్ల చెందే స్తోత్రం కలిగిన కాక. దేవుని సన్నిధానంలో ఉన్న నీ జీవితంలో, దేవుని సన్నిధానంలో నీవు నా జీవితంలో ఎందుకంటే మన నీతి ఎలాగుందో, మన నీతి ఎంత ఉందో దాన్ని తగినట్టుగా మన నివాస స్థలం అంటే వర్ధిల్ల చేస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. నీ నా జీవితంలో దేవుని బిడ్డల దేవుని సన్నిధానానికి వచ్చిన నీ జీవితంలో కింద అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండెను, తుదకు నీవు మహావృద్ధి నొందెదవు.
దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎప్పుడంటే మన దేవుని సన్నిధిలో జాగ్రత్తగా వెతికితే, ఈ రాత్రి కాల సమయంలో దేవుని సన్నిధిలో దేవుని సేవకులు ఎందుకు ఎక్కువ సమయాన్ని యొక్క ప్రార్థన గడపడం, ప్రతిరోజు ఆ కూడిక ఆ కూడికని ఈ కూడికని ఎందుకు దేవుని సేవకులు పెడుతున్నారంటే, నీ జీవితంలో ఆత్మీయ స్థితిలో దేవునికి సమీపంగా ఉండాలని, దేవుని వెతకాలని జాగ్రత్తగానే వెతికితే, జాగ్రత్త దేవుని సన్నిధానంలో ఉంటే నీ కుటుంబ వర్ధిల్లుతుందని, నీ బంధువులు రేపు నీ రాబోయే తరం వరకు వారు దేవుని కరముగా ఉండాలని చెప్పేసి దేవుని సేవకులు కష్టమైన బాధ అయినా వారు ఎందుకు ప్రయాసపడుతున్నారంటే కారణం నీ జీవితాన్ని వర్ధింపచేయాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట కూడా చూద్దాం, సామెతల గ్రంథం కూడా చూద్దామా? సామెతల గ్రంథం 8వ అధ్యాయము, సామెతలు 8వ అధ్యాయము 17వ చూడండి.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు.
నన్ను ప్రేమించి వారిని నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెదకువారు నన్ను కనుగొని. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రేమించడం అనే విషయాల్లో మనం చూసినప్పుడు దేవుని సేవకులు ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పారు. సుదర్శనరావు గారు ఇంతకంటే దేవుని యొక్క ప్రేమ కొరకు ఎంత ప్రయాసపడ్డారు. ఎందుకంటే వారు చనిపోయినా వారు సాక్ష్యం చెప్పడగల కారణము అంటే ఆయన దేవుని ప్రేమించే. దేవుని స్తోత్రం కలిగిన గాక. చాలామంది దేవుని ప్రేమించడం అంటే ఏదో యేసుప్రభు అయినట్టుగానో బైబిల్ చేతులట్టుగానో నేను చాలా నేవంటే నాకు చాలా ఇష్టమండి, నువ్వంటే చాలా నాకు ఇదని చెప్పి చాలామంది చెప్పేవారు ఉన్నారు. అయితే ఇక్కడ మన తల్లి సంఘంలో ఆ పగడలపడి సంఘం ఉంది కదండి, ఈ సంఘంలో ఉన్న వ్యక్తి పేరు నాకు అవసరం లేదు, కానీ ఆయన దేవుడు అంటే నాకు చాలా ఇష్టం అండి అని చెప్పేసి కొల్లు చెట్లు తాగే విషయం చూసి బేందకాయ కూడా తీసుకు గలాసులు వేసుకున్నట్ట ప్రార్థన చేసి తాగేవాడు. ఆ పేరు చెప్పొచ్చు వాళ్ళకి, బహుశా వారికి తెలిస్తే తెలిసొచ్చు. మా గ్రామస్తుడే అక్కడ పగడలపేటలో ఉన్నాడు. ఎందుకంటే ప్రేమించడం అంటే చాలా ప్రేమించాలని చెప్పేసి అదండి ప్రేమ అండి. దేవుని బిడ్డలారా, ప్రేమించడం అనే విషయాన్ని ఏంటంటే ఆ సుదర్శన అయ్య గారి గురించి చెప్పారు కొన్ని విషయాలు. అలాగనే చెప్పాలంటే మన రాజుగారు డాక్టర్ గారు ఉన్నారు కదండి. ఎందుకంటే ఆయన దేవుని సంఘము పట్ల దేవుని సేవ పట్ల ఆశ కలిగి కారణం ఎందుకంటే దేవుని ప్రేమ కలగను. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రేమించే అనుభవాలు ఉన్న కారణాన్ని బట్టి దేవుడు వారిని దీవించడం గల కారణం ఏంటంటే నన్ను ప్రేమించిన వారినంట నేను ప్రేమిస్తున్న. దేవుని స్తోత్రం కలిగిన గాక. నీ జీవితంలో దేవుని యొక్క ప్రేమని కలిగి ఉంటే సంఘం పట్ల ఏది భారం ఉందో, కొన్ని సంఘాలు కొన్ని విషయాలు సమస్య ఏది ఉందో, ఆ సేవకునికి యొక్క అవసరత ఏది ఉందో, దేవుని పని ఏదైతే కొరత ఉందో దాని కార్యములు చేయాలని ఆశ నీ జీవితంలో ఉన్నదంటే దేవుని ప్రేమించిన. దేవుని స్తోత్రం కలిగిన గాక. చాలాసార్లు అంటే దేవుని చాలా అంటే నాకు ఇష్టమండి, నిజమే, మంచిది, ఇష్టమే. కానీ ప్రేమించే విధానంలో దేవుని పట్ల ప్రేమ నీ జీవితంలో ఏది, దేవుని పనిలో పాల్గొని పెట్టి కొన్ని కార్యక్రమాలు మనం చూసినప్పుడు అయ్యగారు చెప్పారు కదండి, సుదర్శన ఎక్కడో ఉన్నారు ఆయన, కానీ వేరే చోట దేవుని మందిరాన్ని కొడుతుంటే రాత్రంతా ఉండి కాపులాగా వారు పని చేయడం గల కారణం ఏంటంటే దేవుని పట్ల ప్రేమ. ఇది ఆ సేవకుడి పని కాదు, లేదా ఎవరిదో కాదు, ఇది దేవుని పని కనుక దేవుని పని నేను చేస్తున్నాను, దేవుని పని చేస్తున్నాను, దేవుడు నన్ను దీవిస్తాడని చెప్పేసి ఆ దేవుని ఆశ కలిగి దేవుని ప్రేమించే ఒక అనుభవాన్ని పెట్టి ఏంటంటే రాత్రంతా కూడా లేకపోతే ఆ రోజు అంతగా పని చేసి కారణము ఎందుకంటే అయినా దేవుని యొక్క ప్రేమ. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుని సన్నిధానంలో దేవుని బిడ్డలారా, దేవుని కొరకు జీవించాలని ఆశ నీ జీవితంలో ఉంటే, దేవుని కొరకు బ్రతకాలని మనసు జీవితంలో ఉంటే, దేవుని ప్రభావ ప్రేమించే ఒక మనసు నీ జీవితంలో ఉంటే ఆ దేవుని పట్ల ఏంటి పని ఉంది, దేవుని పనిలో ఏదైనా కొరత ఉందా అని ఎప్పుడు ఆలోచన మనకు కలిగి ఉంటే దేవుడి ప్రేమిస్తే దేవుని స్తోత్రం కలిగిన గాక. అలాగనే దేవుని సేవకులు చెప్పారు కదండి, దావీదంట తన పండుకున్నప్పుడు ఆ దేవదేరతో కట్టిన ఆ ప్యాలెస్లో పండుకున్నప్పుడు అంట దేవుడు జ్ఞాపకం వచ్చాడంట. ఎలా జ్ఞాపకం వచ్చాడు? అయ్యగారు చెప్పారు కదా, దేవుని మందిరము చూస్తేనేమో డేరాలో ఉందే మందసం, నేను చూస్తాను ప్యాలెస్లో ఉన్నానే. దేవతేరే విషయంలో చెప్పాలంటే అది చాలా మంచి ఆకర్షణగా ఉంటుంది. బంగారంలో ఉంది దేనికి అంటే కొంత విషయం మా గృహాన్ని అన్ని కూడా ఇల్లు కట్టాను కాబట్టి అది చూసేవారు నాకైతే పెద్ద కనిపించదు. కానీ ఎవరైనా వచ్చారనుకోండి, బాబో ఇలా ఉండదండి ఇల్లు, ఇది ఇలా చూడదంటారు. అయితే నాకు మాత్రం అది ఎంతగా మాకు కనిపించింది, డైలీ చూద్దాం కాబట్టి. మా ఇల్లు చూసిన వారు చాలా పెద్ద పెద్ద వచ్చిన అద్దె ఎంతమంది కోటేశ్వరులు చూసాం కానీ ఎంతమంది పెద్ద ఉన్నారు కానీ ఇలాగ ఎవరు కట్టలేదని శక్తి అంటారు. అది దేవతరి కర్త కొద్దిగా మేము కట్టడం జరిగింది. దేవుని స్తోత్రం కలిగిన కాక. అయితే ఎక్కడ దాన్ని ఇస్తున్నావు వారంటారు, ఇంతగా చూసి ఆ దాన్ని చూసుకోలేదు కానీ నేను ఇలాగున్నానా, వింత పేలాసులో వింత వైభవముతో దేవతర కర్రతో కట్టిన ఈ మందిరముతో నేను ఉండి ఆ దేవుని మందిరమును చూస్తే డేరాలో ఉన్నదని చెప్పేసి ఆలోచన కలిగి మందిరము కట్టాలి, మందిరం కొరకు చేయాలి అని చెప్పి ఆలోచన కలిగి కొన్ని వేల చెప్పాలంటే మనుగులను, వెండి బంగారములు, విత్తడి ఇవన్నీ కూడా సమకూర్చి కట్టాలని ఆశపడ్డాడు. అయితే దేవుడు ఏమన్నాడు, దావీదు నీవు మందిరాన్ని కట్టడానికి అర్హుడు కాదు కనుక నీ గర్భమును పుట్టబోయే నీ కుమారుని ద్వారా కట్టిస్తానని చెప్పేసి దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ రాత్రి కాల సమయంలో అక్కడ అంటాడు మాట, నన్ను ప్రేమించిన వారంట నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొ. దేవుని స్తోత్రం కలిగిన గాక. జాగ్రత్తగా వెతకడం అనే విషయాలు చూడతే ఏ విషయంలో కొన్నిసార్లు ఏ వస్తువు మన జీవితంలో జారిపోయినప్పుడు, ఏ వస్తువు అయినా సరే కొన్ని విషయాలు పడిపోతే దాని కొరకు ఎంత జాగ్రత్తగా వెతుకుతామో, ఎక్కడ పడిపోయిందో, ఎలాగ పడిపోయిందో, ఎందుకు పడిపోయిందో, ఆ పడిపోవడం కారణం ఏంటో ఒకసారి గుర్తించి దాన్ని బాగా పరిశీలించి పరిశీలించి అది వెతికినప్పుడే అది దొరుకుతుంది. దేవుని స్తోత్రం కలిగిన కాక. మనం ఎక్కడో పాడేసుకుని ఇక్కడ అయితే దొరకదు, కానీ ఎక్కడ పడేసామో, ఎలాగ పాడేసామో, ఎందుకు పాడేసామో చెప్పి జాగ్రత్తగా వెతుకున్నప్పుడు అది మనకు దొరుకుతాయి. దేవుని ఇష్టం అంటే ఆయన జాగ్రత్తగా వెతికితే దేవుని స్తోత్రం కలిగిన గాక. మన జీవితంలో, మన ఆలోచనలో, మన క్రియలను సరి చేసుకొని, మన ఉద్దేశములు సరి చేసుకొని, మన మాటలు సరి చేసుకుని, మన బ్రతుకులు సరి చేసుకుని, అయ్యా ఏ విషయంలో నేను కొన్నిసార్లు ప్రవర్తన, ఒకవేళ నా ఆలోచన ద్వారా పారవేసుకున్నానేమో, నా తలంపుల ద్వారా నేను పారవేసుకున్నానేమో, నా మాట ద్వారా పారవేసుకున్నానేమో, ఒకవేళ కొన్నిసార్లు వ్యాపార రీతిలో ఒకవేళ నీ జీవితంలో పారవేసుకున్నానేమో అని చూసి ఆ ప్రవక్తను సరి చేసుకుని జాగ్రత్తగా వెతికితే అయినంట మన సమీపంగా ఉంటాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. జాగ్రత్తగా వెతకాలి. దేవుని స్తోత్రం కలిగిన, దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ మాట చూడుకో మాట, ఐశ్వర్యము ఘనతయు స్థిరమైన కలిమియు నా యొద్ద ఉన్నవి. ఇక్కడ అంటాడు ఐశ్వర్యముయు ఘనతయు స్థిరమైన కలిమియు నా యొద్ద ఉన్న. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఐశ్వర్యం గురించి మనం చూసుకున్నట్లయితే చాలా ఐశ్వర్యాలు ఉంటాయండి. ఈ కలిములు కొన్నిసార్లు మనం చూస్తాం. కలిములు కొన్నిసార్లు చూడండి, కొంతకాలం ఉండి కొంతకాలంలో పోతాయి. ఇక్కడ అంటే స్థిరమైన కలిమి. ఇక్కడ అంటే ఒక మాట చూడండి, ఐశ్వర్యమును ఘనతయు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. మేలు బంగారం కంటెను అపరంజన కంటెను నా వలన కలుగు ఫలము మంచి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎందుకంటే శ్రేష్టమైన కలిమి అది స్థిరమైన కలిమి. కొన్నిసార్లు మనం చూసినట్టు మా గ్రామంలో కొన్ని విషయాలు తెలుసు, అన్న అని తెలుసు, మన తమ్ముడు కూడా ఈ విషయాలు కొన్ని కొన్ని విషయాలు తెలుసు. ఎందుకంటే వారు ఒక రోజు నేను వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడే మాట తెలిసింది, నాకు నెలకి 2 లక్షలు 3 లక్షలు ఆదాయము, నా ఇంత సంపాదిస్తాను అని చెప్పేసి చెప్పి నాకు కోట్ల దేవుడు నాకు ఆస్తిని ఇచ్చాడని చెప్పేసి చెప్పాడండి. చెప్పని ఇంచుమించు 4-5 నెలల తర్వాత ఆయన మనీ చెప్పాడు, మొత్తం అంతా పోయిందండి, తర్వాత కూడా అప్పులైపోయిందని చెప్పేసి చనిపోవడానికి ప్రయత్నించాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏమొస్తుంది? స్థిరమ కాని. దేవుని స్తోత్రం కలిగిన గాక. స్థిరమ కాని కలమండి. ఎందుకంటే దేవుని జాగ్రత్తగానే వెతికితే నీ జీవితంలో ఎక్కడ పారేసుకున్నావో ఆ యేసు దేవుని ఏ జీవితంలో పాడేసుకున్నావో, ఎందుకు పాడేసుకున్నావో, ఎలాగో పాడేసుకున్నావో గుర్తించి స్థిరముగానే వెతికితే, జాగ్రత్తగానే వెతుకున్నట్టయితే ఆయన నీ యొద్ద ఉంటాడు. దేవుని స్తోత్రం కలిగినగా ఉండడే కదంట. స్థిరమైన కలిమి నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ స్థిరమలేని కలిమి కొన్నిసార్లు చూడొచ్చు. ఆ స్థిరమలేని కలిమి ఎలాగుంటుందంటే, చిన్నతనంలో చెప్పారు పాట ఏదంటే, ఒక వ్యక్తి ఆ చేపకి వెళ్తేనే అది ఏదో గేలంకి తింది దూత చెప్పి నీకేం కావాలంటే కోరికలు చెప్తారు కదా, అదంతా సమయం కాదు కనుక దేవుని బిడ్డలారా, అది ఇంటికి వెళ్ళిన తర్వాత నా ఇల్లు బంగారు కావాలి, బంగారు అయిపోద్ది, ఇది కావాలి ఇల్లు కావాలి, ఇల్లు వచ్చేది, ఏది కావాలో అన్నీ వచ్చేది కదా. అలా ఇదేంటి కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఏంది పోద్ది, అది స్థిరమగా అందనమాట అండి. దేవుని బిడ్డలారా, స్థిరమైన కలిమి ఎలా ఉంటుందంటే నువ్వు ఆయన జాగ్రత్తగా వెతికితే మన కలిమి ఉంటుందని చెప్పేసి దేవుని లేఖనం తర్వాత చూద్దాం. తర్వాత ప్రశస్తమైనవన్నీ కంటే నువ్వు నా వలన కలిమి కలుగు వచ్చబడి దొడ్డది. తర్వాత నీతి మార్గములు ఎందును న్యాయ మార్గములు ఎందును నేను నడుస్తున్నాను, నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా దేవుని స్తోత్రం కలిగిన ఇక్కడ మనుషుడు నీతి మార్గములు ఎందను న్యాయ మార్గములందును నడుస్తున్న దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుడు నీ జీవితంలో నడవాలంటే, దేవుడు నీతో నడవాలంటే నీతి మార్గముగా నీవు ఉంటే, న్యాయముగా నీ ప్రవర్తిస్తే, న్యాయముగా నీ జీవిస్తే, న్యాయమైన ఒక ప్రవక్తన ఆలోచన నీ జీవితంలో కలిగితే ఆయన నీతో నడిచి ఉంటాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆయన నీతోనే ఉంటాడు, నీతోనే నీలోనే ఉంటాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ అరణ్యానికి వెళ్ళినా నీతో ఉంటాడు, ఎడారిలో నువ్వు వెళ్ళినా అక్కడ ఉంటాడు. ఎక్కడంటే నీవు నీతి మార్గంలో ఉన్నావు గనక, న్యాయాన్ని నువ్వు ప్రవర్తించి తిరుగుతున్నావు గనక నీ ఏందంట శ్రద్ధ నిలిపి నీతో ఉంటాడని చెప్పేసి దేవుని లేఖనం ద్వారా మనం చూద్దాం. దేవుని స్తోత్రం కలిగిన కాక. 21, నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేదును, వారి నిధులను నింపుదును. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఆయన ప్రేమించేవారంటే ఆస్తికర్తలుగా చేస్తారండి. ఆస్తిపురులే కదండి, ఆస్తికి కర్తలుగా చేస్తారు. దేవుని స్తోత్రం కలిగిన కాక. కొన్ని ఆస్తులు మనం చూస్తాం, ఇదంతా ఫలానా వ్యక్తి అంటే ఈ ఆస్తికంతా కూడా వారసులుగా చేస్తాడని చెప్పేసి దేవుని లేఖనం ద్వారా మనం చూద్దాం. ఒక మాట తీసుకుందాం, ప్రసంగం గ్రంథం కూడా ఒక మాట తీసుకుని ముగించుకుందాం అండి. ప్రసంగ గ్రంథము 5వ అధ్యాయము ఒక మాట చూడండి. ప్రసంగ గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచ్చాడమ్మా, 5 మొదటి నుంచి, 5వ అధ్యాయం మొదట.
నీవు దేవుని మందిరమున
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవక్తన జాగ్రత్తగా చూసుకుని. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని మందిరానికి వెళ్ళే ముందు మన జీవితంలో మన ప్రవక్తన ఉందంట జాగ్రత్తగా చూసుకుని. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈ ప్రవక్తన కొన్ని విషయాలు మనం చూస్తాం. ఎందుకంటే ఎక్కడికైనా ఒక కార్యక్రమానికి వెళ్ళామనుకోండి, పెళ్ళి కానీ పనసిన కార్యక్రమానికి వెళ్ళామంటే ఆ రోజు ఏం చేయమని 2-3 గంటలు తన వారు చేసుకుని వారు ఏంటంటే వారి శరీరంలో ఉండే అన్ని రకాలుగా తల ఎలా బట్టలు ఎలాగ ఉన్న కొన్నిసార్లు బట్టలు ఉప్పిన బట్టలు ఉప్పుకుని మరలా వేరొక తీసుకుని నేను అప్పలేదని చూసుకుంటాం. పెద్ద పెద్ద ఉంటారు, బంధువులు వస్తారు, కుటుంబీకులు వస్తారు, వారి దగ్గర నేను చిన్నపోతానేమో, వారు ఘనముగా ఉండనేమో అని చెప్పేసి కొన్నిసార్లు బట్టలు కట్టుకుని బట్టలు ఉప్పేసి మరలా వేరే ఒక బట్టలు కట్టుకుని రకరకాలు చూసుకుని వారు ఉంటారు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఏది ఈ శరీర ఒక జాగ్రత్త అంటాడు, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు అంట, నీ దేవుని మందిరానికి పోనప్పుడు నీ ప్రవక్తన జాగ్రత్తగా దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎప్పుడన్నా నీ జీవితంలో దేవుని మందిరానికి వెళ్తున్నాయో నా ఆలోచన స్థిరము లేదు, నా దేవుని మందిరానికి వెళ్తున్న మాట స్థిరము కాదు, అయ్యో నా దేవుని మందిరానికి వెళ్తాను నా జీవితం స్థిరము కాదని ఎప్పుడన్నా నా జీవితంలో చూసుకున్నావా? చాలాసార్లు మనం ఎందుకంటే చూసుకునే విషయాలు ఏంటంటే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడైనా మన జీవితంలో లోపం ఉందేమో, ఆత్మ సంబంధమైన లోపము నా జీవితంలో ఉందేమో, ఆత్మ సంబంధమైన ఒకవేళ ఆ లోటు నా జీవితంలో కనిపించిందేమో చూపింటా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవక్తన, నీ ఆలోచన, నీ తలంపులు, నీ ఉద్దేశములన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి దేవుని లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. నీ నా జీవితంలో దేవుని సన్నిధానంలో దేవుని బిడ్డలారా, నీ ప్రవక్తన ఎలాగుంది ఈ మధ్యాహ్నం ఈ రాత్రికాల సమయంలో?
నీ ప్రవక్తన ఎలా ఉంది దేవుని మందిరములో? నిజమే దేవుని మందిరానికి పోలి నీ జీవితంలో మన ప్రవక్తన మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి దేవుని లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. దేవుడి మాటలను మన ఇక్కడ దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరిచిన కాక. దేవుడి సేవకులు సమయించిన సేవకులకి ప్రత్యేక వందనాలండి.